World's No Tobacco Day program గత కొన్ని సంవత్సరాలుగా నాగేశ్వరరావు గారు వన్ మంత్ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. I have been నేను ఎప్పటి నుంచో అటెండ్ అవుతున్నా, మొదటి నుంచి కూడా. సమాజానికి ఏదో చెయ్యాలి, తప్పకుండా నా వంతు చెయ్యాలనే దృష్టితో నాగేశ్వరరావు గారు అందరూ ఏదో ఒక రోజున గుర్తు చేసుకుని అది తర్వాత మర్చిపోవటం, లేకపోతే దానికి పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వకపోవటం జరుగుతుంది. కానీ దీనికి మేజర్ ఇంపార్టెన్స్ ఇచ్చి మోస్ట్లీ ఇండియాలో ఇంకెవరో లేరేమో ఇలా చేసేవాళ్ళు. One month program awareness with commitment, he does every day some program like that he has been doing. ఎన్ని కార్యక్రమాలు చేశాడంటే చెప్పలేను. అది మీకు tobacco, you know all of you the complications అందరికీ తెలుసు, టొబాకో గురించి తెలుసు, అయినా సేవిస్తూ ఉంటారు. ఇప్పుడు నేను స్పెషలిస్ట్గా మెయిన్ డోరు మౌత్ స్మోక్ చేసినా చుట్టలు కాల్చినా, so being a specialist in E N T, ఈ ఓరల్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ వస్తుంటాయి. నికోటిన్ అబ్జార్ప్షన్ వలన ఇది ఈజీగా బ్లడ్లోకి ఎంటర్ అయ్యి బ్రెయిన్ సెల్స్ని డ్యామేజ్ చేస్తుంది. ఇనీషియల్గా ఒక విధమైన యుఫోరియా, యుఫోరియా అంటే ఒక విధమైన సంతోషం ఉంటుంది సిగరెట్ స్మోక్ పీల్చినప్పుడు. ఆ సంతోషం ఏం చేస్తుంది, ఇంకా కావాలనిపించే పరిస్థితిని బ్రెయిన్ మీద తీసుకొస్తుంది. ఇంకా కావాలి, ఇంకా కావాలన్నట్టు. అదే ఎడిక్షన్లోకి దింపుతుంది స్మోక్. సో ఆ విధంగా ఎడిక్ట్ అవటం, over a period of time brain damage అవ్వటం, నెక్స్ట్ ఐస్ డ్యామేజ్ అవ్వటం, ఐస్ చూపు తగ్గిపోవటం, ఎర్లీ క్యాట్రాక్ట్స్ రావటం, నోట్లో పుళ్ళు రావటం, పెదవులు కలర్ మారిపోవటం, స్కిన్ కలర్ మారటం, త్రోట్లో అల్సర్స్ రావటం, గొంతులో మన బొగ్గల పక్కన మజిల్స్ ఉంటాయి, అలా ఓపెనింగ్ అండ్ క్లోజింగ్. ఆ మజిల్స్లో ఫైబ్రస్ టిష్యూ ఫార్మ్ అయ్యి ట్రిస్మస్ అని అది మౌత్ ఓపెన్ అవ్వదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే most of the people forty eight hours, more than twenty four hours work చేసే కార్మికులు ఉన్నారు. మెయిన్ సినీ రంగంలో ఒక డ్యూటీకి వెళ్తే ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత వస్తాడు ఆ షూటింగ్లో. వీళ్ళు ఏం చేస్తారంటే ఓవర్ నైట్ ఉండటం కోసం they use this ఈ stimulants like chewing like that. Because of that వాళ్ళు చాలా అనారోగ్యాలకి ఫాలో అవుతున్నారు. Because most of the patients వస్తుంటారు, ఆ విధంగా నేను చెప్తున్నా. Later on tongue problems, oral cancers, dental problems, oesophagus, stomach, abdominal aorta అని పెద్ద అయోర్టా ఉంటుంది, అది వాచిపోతుంది. తర్వాత urinary bladder cancer and gynaec problems కూడా వస్తాయి. ఇన్ఫెర్టిలిటీ కూడా, ఇన్ఫెర్టిలిటీ అంటే పిల్లలు పుట్టకపోవడం కూడా వస్తుంది. ఇన్ని అనర్థకాలు ఉన్న ఈ టొబాకో చూయింగ్, స్మోకింగ్ వలన వస్తున్న అనర్థకాలని డాక్టర్ నాగేశ్వరరావు గారు అబ్జర్వ్ చేసి, నా వంతు ఏదో చేయాలి సమాజానికి, నా వలన కొంతమంది బాగుపడినా, ఒక్క వ్యక్తి కూడా రివర్స్ అయినా, రికవర్ అయినా, ఎందుకు పోయింది ఎలాగో పోతుంది. Because of tobacco smoking we lose so many things. Irreversible damage, C O P D and cancer, it cannot be cured. So these are the problems. ఈ సీరియస్నెస్ను గమనించి నాగేశ్వరరావు గారు దీని మీద ఇంట్రెస్ట్ పెట్టి ఈ సమాజానికి ఒక అవేర్నెస్ తీసుకురావాలని తనదైన స్టైల్లో చాలా ప్రోగ్రామ్స్, స్ట్రీట్ ప్రోగ్రా ప్రోగ్రామ్స్ కూడా చేశారు. ఇది ఈ టొబాకో మంత్ ప్రోగ్రాము స్పెషల్గా కొంతకాలం నుంచి చేస్తున్నారు. It is a total grand success and I encourage Doctor O Nageswara Rao గారు and I support him and I have to congratulate him for being awarded by World Health Organization, and thank you all, and my special thanks to media people for their, you are the people better than us to spread this awareness in the society, and government has to take some plans to control the cultivation of tobacco and implement strict and stringent uh, rules.